అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం చూడబోయే ఆలయము స్వర్ణలింగం. ఇది భువనగిరి జిల్లాలో రమణేశ్వరం ఆలయంలో ఈ స్వర్ణలింగం అనేది ఉన్నదన్నమాట. ముఖ్యంగా చెప్పాలంటే ఇది ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే ఈ గుడిలో రెండు వేల లింగాలకు పైగా ఉన్నాయంటండి. అయితే ఇంకా అందులో ప్రత్యేకత ఏంది అని అంటే వాటిని నిత్యం అభిషేకం చేయడం ఇక్కడ ప్రత్యేకత అని చెప్తున్నారండి. అయితే ఇక్కడ మొత్తం ప్రపంచంలోనే ఎక్కడ లేనటువంటి మూడు అడుగుల బంగారు శివలింగాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. నేనైతే ఫస్ట్ టైం చూసానండి. అసలు నా కళ్ళు అలా ఇంకా చూడాలి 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 అలా అలాగే ఉండిపోయాం మేమైతే. చాలాసేపు అక్కడనే చాలాసేపు గడిపామన్నమాట. మళ్ళీ మిస్ అయితే మళ్ళీ రాలేమా అన్నట్టుగా అక్కడే దానిలో చూస్తూ ఉండిపోయాను అనమాట. అలాగే చూస్తూ ఉండిపోయాను. ఇది ఎక్కడ ఉంది అని అనుకుంటున్నారు కదా, చాలా దగ్గరండి. మేము కూడా ఇక్కడి నుంచి అంటే భువనగిరి వెళ్ళామండి మొదట మొట్టమొదట భువనగిరి వెళ్ళి భువనగిరి నుంచి అక్కడ లోపల నాగిరెడ్డిపల్లి అని ఉంటుందండి. ఆ నాగిరెడ్డిపల్లిలో మనకి రమణేశ్వరం అని ఒకటి ఆలయం అనేది ఉండడం జరుగుతుంది. అందులో మనకి బంగారు శివలింగం అయితే ఉంటుందండి. అయితే అంతేకాకుండా ఈ గుడిని శివశక్తి షిరిడి సాయి పుణ్యక్షేత్రం అని కూడా పిలుస్తున్నారు. అక్కడ ఇక్కడ ఎక్కడ లేని ప్రత్యేక శివలింగాలు చాలా ఉన్నాయి. ఒకటా రెండా రెండు వేలకు పైగా ఉన్నాయి. ఈ శివలింగాలన్నింటికీ ప్రత్యేక అభిషేకాలు మరియు ఇంకా ప్రత్యేక పూజలు కూడా నిర్వహించారు. ఇక్కడ చూడండి ఒక దర్బార్ అన్నమాట. ఆ దర్బార్లో అందరూ అంటే ఈ దర్బార్లో మొత్తం దేవతా విగ్రహాలు ఉన్నాయన్నమాట. అమ్మవార్లు అన్నీ ఇక్కడ ఉండడం జరిగిందనమాట. దానికి ఒక్కొక్క అమ్మవారి విగ్రహము పాలరాతితో చెక్కారండి. ఎంత బాగున్నాయంటే చూడడానికి. ఇక్కడ చూస్తే కొంచెం వెలుతురు తక్కువగా ఉంది కానీ ఇంకొంచెం ముందుకు పోతే మనకి చాలా చక్కగా కనపడతాయి అన్నమాట. నల్ల పాలరాతితోటి తెల్ల పాలరాతితోటి ఇక్కడ చేయడం జరిగింది. అసలు ఆ విగ్రహంలో ముఖంలో కళ ఇలా ఉట్టి పడుతుందన్నమాట చూస్తూ ఉంటే, అంత చక్కగా ఉన్నాయన్నమాట. ఈ దర్బార్లో మొత్తం ఒక రెండు వందల పైగా దేవతా విగ్రహాలు ఉన్నాయండి.
ఫస్ట్ మొట్టమొదట మేము ఇక్కడికే వచ్చామన్నమాట. ఒక్కొక్కటి పేర్లను చదువుకుంటూ ఒక్కొక్క విగ్రహాన్ని దర్శించుకుంటూ వచ్చామన్నమాట. అసలు అంతమంది అన్ని విగ్రహాలు ఉండడము, అది కూడా పాలరాతితో చెక్కి ఎంతో కలగా, అసలు ప్రాణ ఏమంటారు, అలాగే ఆ విగ్రహంలో ప్రాణం ఉన్నదా అన్నట్లుగా ఉందన్నమాట. అలా నిలిచిపోయినాయి. ఇంకా ఇంకా మాకు చాలా ఆశ్చర్యం అనిపించింది అనమాట. ఎక్కడి నుంచి కూడా మాకు అసలు కదలబుద్ధి కాలేదు. అలాగే మేము ఒక్కొక్క విగ్రహాన్ని అలా ఒక్కొక్క చోట పది పది నిమిషాలు స్పెండ్ చేసాం మేము ఇక్కడ ఒక్కొక్క విగ్రహాన్ని చూసుకుంటూ. అంటే వీడియో చాలా లాంగ్ అయిపోతుందని నేనే స్పీడప్ చేశాను అనమాట. కానీ ఒక్కొక్క చోట మేము పది నిమిషాలు కేటాయించుకుంటూ అసలు మేము అక్కడ గడుపుతున్నామా అంత అలసట అనేది తెలియలేదన్నమాట. టెంపుల్లో కూడా మాకు టెంపుల్ మొత్తం తిరిగి వచ్చిన తర్వాత కూడా మేము అలసిపోలేదు. చాలా పెద్దగా ఉంది ప్రాంగణం, దేవాలయ ప్రాంగణం. ఈ దర్బారు కూడా ఈ దర్బారు ప్రాంగణం కూడా చాలా పెద్దగా ఉందన్నమాట. ఎక్కువ విగ్రహాలు కూడా ఇక్కడ ఉండడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ఒక్కొక్క విగ్రహం కింద ఆ విగ్రహం యొక్క పేరుతో సహా ఆ దేవతామూర్తి యొక్క, ఆ దేవుని యొక్క పేర్లను కూడా వాళ్ళు చాలా చక్కగా వివరించడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ చూసారంటే చూడండి, ఒక్కొక్క విగ్రహం కింద నేను పేర్లు చూపిస్తున్నాను చూడండి. అలా విగ్రహాల కింద వాటి యొక్క పేర్లను పెట్టడం చాలా అందంగా, ఎంత రంగులతో కూడా చాలా చక్కగా కలర్ఫుల్గా ఉందండి. చూస్తూ ఉంటే ఇంకా తన్మయత్వంతో పులకరించిపోతుంది మన శరీరం. అలా ఎంత అందంగా ఉన్నారంటే దేవతా విగ్రహాలు అలాగే చూస్తూ ఉండాలనిపించింది అనమాట. మనం వినాయక చవితికి చాలా అలంకరణలతోటి విగ్రహాలను కూడా అంటే విగ్రహాలను పెడతారు కదా, ఆ విధంగా అసలు నాకు వినాయకుడు చవితి రోజు విగ్రహాలను చూస్తూ అలా వెళ్తూ ఉంటాం కదా, అవన్నీ ఇక్కడే ఉన్నాయా అన్నట్లుగా అనిపించింది అనమాట. దేవతామూర్తులు ముక్కోటి దేవతలు ఇక్కడ ఉన్నారా అన్నట్లుగా కూడా శక్తి రూపాలు, శక్తి పీఠాలు ఇక్కడనే నిర్మించారా అన్నంత చాలా నాకు చెప్పడం ఒళ్ళు శరీరం పులకరించిపోతుంది అనమాట. తనువు పులకరించిపోతుంది ఆ దేవతా విగ్రహాలను చూస్తుంటే. తన్మయత్వంతో అలాగే చూస్తూ ఉండిపోయాను. చూడండి ఎంత పెద్దగా ఉందో దర్బారు, చాలా పెద్దగా ఉందండి దర్బార్ అయితే. చాలా చాలా మాకు ఆశ్చర్యం వేసింది అసలు ఇంత అబ్బా. మేము ఫస్ట్ మొదట ఇక్కడికి రావడానికి కూడా చాలా చాలా వివరాలను సేకరించడం జరిగిందనమాట చాలా చోట్ల. కానీ చాలా కష్టంగా వచ్చాము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ కష్టమంతా మాకు అలసట అనేది అనిపించలేదన్నమాట. ఆ దర్ ఫస్ట్ ఈ దర్బార్లోనే మేము ఒక అరగంట పైననే మేము సమయాన్ని కేటాయించడం జరిగిందనమాట, అరగంట పైగానే. ఎందుకంటే దేవతా విగ్రహాలను ఒక్కొక్క దేవతా విగ్రహాన్ని చక్కగా పరిశీలనగా చూడడము జరిగిందనమాట. అందుకని ఇంకా ఈ దర్బారులో ఉన్నటువంటి అంటే కొన్ని దేవతల పేర్లు కూడా మాకు తెలిసేవి కాదనమాట. అక్కడ చూడగానే ఆ కింద ఆ పేర్లను చదివి ఓ ఈ దేవతామూర్తి ఇలా ఉంటుందా అనేసి వాటి ఆకారాలు అంటే ఆ మూర్తి యొక్క ఆకారాన్ని చూసి ఆ పేరును చూసి గుర్తుపట్టామన్నమాట. అంటే గుర్తించగలిగేటట్టుగా ఉన్నాయన్నమాట. ఇక్కడ దుర్గామాత విగ్రహాన్ని మొట్టమొదటిగా పెట్టారనమాట. ఇక్కడ సాయి దర్బార్ అని కూడా అంటారు కదా, అందుకని సాయిబాబా విగ్రహం కూడా ఇక్కడ మనకు ఉండడం జరిగిందండి. చూడండి, అమ్మవారు అధిష్ఠించారు అన్నట్లుగా ఎంత చక్కగా ఉన్నారో చూడండి. ఇక్కడే స్ఫటికలింగం అన్నమాట. ఇక్కడ ఒక స్ఫటికలింగాన్ని కూడా నేను ఇక్కడ మీకు చూపిస్తున్నా. దాని తర్వాత మేము ఇంకా లింగ దర్శనాలకి వెళ్ళామన్నమాట. ఈ ప్రాంగణం అంతా ఇదంతా దేవాలయ ప్రాంగణం అన్నమాట. ఇంకా దీ అంటే ఈ అమ్మవారు అంటే దేవతామూర్తులు ఉన్నటువంటి ఈ దర్బారుకి చుట్టూరా ఈ ప్రాంగణం అంటే ఆ చుట్టూరా ఉన్నటువంటి ప్రాంగణంలో ఈ లింగాలను ప్రతిష్ఠించారండి. అయితే ఇక్కడ మొత్తం రెండు వేలకు పైగా లింగాలు ఉన్నాయి. ఇందులో కొన్ని స్ఫటిక లింగాలు కూడా మేము దర్శించాము. అలాగే నల్లరాతి మీద చెక్కినటువంటి లింగాలను కూడా ఇక్కడ చూసాము. గ్రానైట్స్ తోటి చేసినట్టు అన్నట్లుగా ఉన్నాయన్నమాట కొన్ని లింగాలు అయితే. కొన్ని చూడండి బూడిద వర్ణంలో ఉన్నాయి కొన్ని లింగాలు, కొన్ని శ్వేత వర్ణంలో ఉన్నాయి. ఇలాంటి లింగాలన్నింటినీ దర్శించాము. ఇక్కడ మామూలుగా బూడిద వర్ణంలో ఉన్నటువంటి లింగానికి అభిషేకం చేసినట్లయితే ఒక నూట యాభై రూపాయలు తీసుకుంటాము అన్నారు. అదే స్వర్ణలింగానికైతే అభిషేకం మన చేతులతోటే చేస్తామన్నమాట. ఇక్కడ చూడండి సుబ్రహ్మణ్య స్వామి మరియు నాగ నాగేంద్రుడు ఇక్కడ ఉన్నారనమాట. అయితే అలా స్వర్ణలింగానికి అభిషేకం చేస్తే ఐదు వందల రూపాయలు అవుతుంది. మన చేతులతోటి మనం స్వయంగా చేయొచ్చు అనమాట. మన హస్తాలతో స్వయంగా మనం చేయొచ్చు అనమాట. చాలా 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 బాగుందండి నిజంగా చెప్పాలంటే. ఆలయంలోకి వచ్చిన తర్వాత ఆ లింగాలను చూడడంతో ఎంతో ఆశ్చర్యచకితులమయ్యామన్నమాట. అయితే ఇక్కడ లింగ ప్రతిష్టాపనకి నేను విన్న దాని ప్రకారము ఒక లింగాన్ని ప్రతిష్ఠించాలంటే నాలుగు లక్షల రూపాయలు అవుతుందని నేను విన్నానండి. సరైనటువంటి సమాచారం కూడా నాకు తెలియదు. కాకపోతే దానిని విభజించుకొని కొద్ది మొత్తంలో, అంటే విభజన ప్రకారంగా ఎంతమంది అయితే దాన్ని విభజించుకుంటారో ఆ మొత్తాన్ని, అంటే ఒక పది మంది, నలుగురు, ఐదుగురు కలిస్తే ఆ మొత్తాన్ని విభజించి తక్కువ మొత్తంలో మనతోటి ప్రతిష్ఠింపజేస్తారట. ఆ విధమైనటువంటి సౌకర్యం కూడా ఇక్కడ ఉన్నది అని మాటల సందడిలో విన్నాను. ఇక మనం స్వర్ణలింగం దగ్గరకు వచ్చేసామండి. ఇది స్వర్ణలింగానికి ఎంట్రన్స్ అనమాట, ప్రధాన ద్వారం అనమాట. విఐపి దర్శనము అవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి, అభిషేకాలు కూడా చేస్తారనమాట. మనం కూడా చేయొచ్చండి. ఐదు వందల రూపాయలు అభిషేకం. మేము సాయంకాలం వెళ్ళాము. ఇక ఉదయం మొత్తం తిరిగి తిరిగి రావడం వల్ల మేము అభిషేకానికి ముందుకు రాలేదన్నమాట. ఎందుకంటే శివలింగానికి అభిషేకం చేస్తున్నాము అంటే కొద్దిగా పొద్దున్నే వచ్చి చేసినట్లయితే బాగుంటుంది అనేసి మేము దూరం నుంచే చూసామండి. బయట నుంచి అభిషేకం చేసే వాళ్ళకైతే లోపల గర్భగుడిలోకి ప్రవేశం అనేది ఉంటుందన్నమాట. ఇది స్వర్ణలింగం అండి. అభిషేకం చేస్తున్నారు కొంతమంది. చూడండి ఎంత బాగుందో, రెండు కళ్ళు సరిపోవట్లేదండి చూడడానికి. మా అదృష్టం ఏంటి అంటే మేము అక్కడికి వెళ్ళినప్పుడు అంతగా రద్దీ లేదు, భక్తుల రద్దీ ఎక్కువ లేదు. అందుకని మేము చాలా చక్కగా చాలాసేపు అక్కడ అభిషేకం చేయించుకునే వాళ్ళు పక్కకు ప్రత్యేక వరుసలు ఉన్నాయన్నమాట. మేము కూడా చాలాసేపు అభిషేకం వాళ్ళు చేస్తుంటే అలాగే చూస్తూ ఉండిపోయామన్నమాట. ఇక ప్రత్యే ప్రసాదానికి ద్వా దారి అనమాట ఇది. ఇక్కడ కూడా ఇంకొంచెం ముందుకు ఇక్కడ మనకి మోటార్ వెహికల్స్ ఉన్నాయండి, ఎలక్ట్రిక్వి. వాటిలో అంటే నడవలేని వాళ్ళు లేదా కొంతమంది ఆ ప్రాంగణం మొత్తం చూడాలి అనుకున్న వాళ్ళు ఆ మోటార్ వెహికల్స్లో వెళ్తున్నారనమాట. అంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉన్నాయి. థర్టీ రూపీస్, ముప్పై రూపాయలు ఛార్జ్ చేస్తున్నారండి. కానీ నాకైతే అనిపించింది మేము ఫస్ట్ మొట్టమొదట మోటార్ వెహికల్లోనే వెళ్దాము అనుకున్నాము. కానీ నడుచుకుంటూ వెళ్తే మనం చాలాసేపు మనం ఆగచ్చు అనమాట. అందుకని చూడొచ్చు చుట్టూ ప్రదే ప్రాంతాలని కూడా మనం పరిశీలనగా హాయిగా చక్కగా ప్రశాంతంగా మనం చూసే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని మేము మోటార్ వెహికల్ని స్కిప్ చేసామన్నమాట. ఇంకా మాకు వద్దని మేమే నడుచుకుంటూ వెళ్ళాము. ఇవన్నీ నడుచుకుంటూ వెళ్ళడం వల్లనే మేము ఇలా తీయగలిగామన్నమాట.
చూడండి ఆలయ ప్రాంగణం ఎంత పెద్దగా ఉందో. దీనికి తర్వాత ఇక్కడ కళ్యాణ మండపం కూడా ఉందండి. అంతేకాకుండా పార్వతీ పరమేశ్వరులది కూడా ఒక ఆలయం ప్రత్యేకంగా ఇక్కడ ఉంది. ఇది ధుని అండి. ఇక్కడ ఏదైనా మనం కోరుకొని ఆ ధునిలో మనం వేసినట్లయితే మనకు ఆ కోరిక నెరవేరుతుంది అని చెప్పారు. ఏదైనా గ్రహ దోషాలు ఏదైనా ఉన్నా కానీ అవి తొలగిపోతాయని కూడా చెప్పారండి. దీన్ని ప్రదక్షిణ చేసి ఆ ధునిలో మనం అక్కడ మనకి కొన్ని అంటే యజ్ఞ యజ్ఞంలో వేసేటటువంటి కట్టెలను ఇంకా ఎక్కువగా నేను ధునిలో బాగా చూసేది ఏది అని అంటే మనకి ఎండిపోయినటువంటి అంటే నీరు ఇంకిపోయినటువంటి బురడాలు అంటారు, ఆ కొబ్బరికాయలనే మనం వేస్తూ ఉంటాము. కానీ ఇక్కడ ఎండు కొబ్బరి చిప్పలు ఇచ్చారండి రెండు, అందులో నిండుగా నవధాన్యాలు పోసిచ్చారనమాట. అంతేకాకుండా ఆవు పిడకలు ఇంకా సమిదలు అవి ఇచ్చారనమాట. వాటిని ఆ అగ్ని గుం అదే దునిలో వేయమన్నారు. చుట్టూ ప్రదక్షిణ చేసి ఏదైనా కోరుకుని అందులో వేయమన్నారనమాట. మే నేను అలాగే చేశాను. నాకు ఇది బాగా నచ్చింది. ఎంతో చక్కగా మనసుకు కూడా చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఎందుకో మనసు తేలిక పడినట్లు అయిపోయింది. అలా అగ్నిహోత్రునికి చుట్టూ ప్రదక్షిణ చేసి ఆ సమిధలను ఆ అగ్ని యజ్ఞం అదే అగ్ని గుండంలో వేయడం నాకు చాలా చక్కగా అనిపించింది అనమాట. ఇంకా అక్కడి నుంచి మేము జలలింగాలు చూడడానికి వెళ్ళామన్నమాట. అక్కడ ఆ ఆలయ ప్రాంగణంలో కూడా మొత్తం శివలింగాలతో నిండి ఉంటుంది. కానీ ఇక్కడికి వెళ్ళేదారిలో ఇక్కడ ఇది కనపడుతుంది కదండి, ఈ లింగం మొత్తం అది మాకు చెక్కతో చేశారనిపించిందండి. అక్కడ ఆ లింగాన్ని హత్తుకొని మనం ఏదైనా ఒక కోరిక కోరుకున్నట్లయితే, కష్టాలు ఏదైనా ఉన్నట్లయితే ఆ కష్టాలు పోతాయి అని అని అన్నారు. బట్ మేము మాత్రం అలా దూరం నుంచే చూసి వచ్చామన్నమాట. చెప్పాం కదా, అంతా తిరిగి వచ్చినందుకు మేము ఎక్కడ లింగాలను మేము టచ్ చేయలేదండి. ఇంకొకటి ప్రధానంగా అక్కడ చెప్తూ ఉంటారు కొంతమంది ఆలయానికి సంబంధించినటువంటి సిబ్బంది, ఎక్కడ కూడా లింగాలను చేతులతో తాకవద్దని చెప్తారనమాట. దూరం నుంచే దర్శించుకోండి, దూరం నుంచే పట్టుకోండి అని చెప్పి చెప్పారనమాట. ఇదండి జలదర్బార్ అంటారు దీన్ని. ఇంకా ఇందాక మొట్టమొదట చూసింది మనం దేవతా విగ్రహాలు ఉన్నాయి, అన్ని రకాల దేవతా విగ్రహాలు అక్కడ ఉన్నాయి. అది ఆ దర్బారు, ఇదేమో జలదర్బారు. ఇది మొత్తం ఏడు అడుగుల లోతు ఉందండి. అక్కడ రాశారు మనకి పెట్టారనమాట, బోర్డులు పెట్టారనమాట. ఈ ఇది ఇక్కడ చూడండి, ఇది కొంచెం మేము మళ్ళీ తీసుకు మళ్ళీ వచ్చి మళ్ళీ తీసుకున్నాం అనమాట వీడియోని. ఇక్కడ లింగ అభిషేకం చేసేది అంటే మేము ఉన్నప్పుడు కొంతమంది అడ్డంగా ఉండడం వల్ల మేము సరిగ్గా తీయలేకపోయాం. మళ్ళీ వచ్చి మళ్ళీ తీసామన్నమాట, ఖాళీగా ఉంది కదా అని. జలదర్బార్కి వెళ్ళే మార్గంలో ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించారు రుద్రాక్షలతో. చాలా బాగుంది. సాయి సాయిబాబా, కుమారస్వామి, నందీశ్వరుడు, నందీశ్వరి విగ్రహం అయితే చాలా పెద్దగా ఉందండి ఇక్కడ. నాకైతే వరంగల్లో నందీశ్వరుని శివాలయంలో నందీశ్వరుని చూసినట్టే అనిపించింది అనమాట. అంత ఎత్తులో కట్టారనమాట. మరీ అంత ఎత్తుగా కాకపోయినా కానీ అందులో మూడు మూడవ భాగం ఉందన్నమాట. ఎన్నిసార్లు చూసినా కానీ తనివి తీరదండి. ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రం. ఇక్కడ చూసిన పంచాక్షరి మంత్రమే వినబడుతుంది. ఇది జలదర్బార్ అండి. నేను ఇందాక చెప్పాను కదా ఏడు అడుగులు లోతుందండి అని. చాలా బాగుంది, ఎంత బాగుందో. అంతటికీ మొత్తం లోపలికి వెళ్ళకుండా మొత్తం కటకటాలు నిర్మించడం జరిగిందనమాట. దాని చుట్టూ ప్రదక్షిణ చేయాలి. ఆ ప్రదక్షిణలో భాగంగా ఆ చుట్టూ కూడా మనకి లింగాలు ఉంటాయన్నమాట. రకరకాల రంగులతో వర్ణాలతో ఉన్నటువంటి లింగాలు ఉన్నాయి. అంతేకాకుండా ఆ రా అంటే ఆ లింగాలు నిర్మించడానికి వాడినటువంటి రాళ్ళు కూడా రకరకాలుగా ఉన్నాయన్నమాట. ఇందులో నాగ ప్రతిష్ఠ అంటే నాగదేవత విగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ లింగానికి చుట్టూరా దేవతామూర్తులను అంటే దేవతామూర్తులను నిర్ అంటే చెక్కడం జరిగింది. అసలు ఆ శిల్పకళా నైపుణ్యానికి మెచ్చుకోవచ్చండి. చాలా చక్కగా ఉంది. ఇక మనం చుట్టూ తిరుగుతూ ఉంటే శివలింగాలు కూడా దాని చుట్టూ అంటే ఆ దర్బారు చుట్టూ శివలింగాలు కూడా ఉన్నాయన్నమాట. చాలా చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం. మేము సాయం అంటే మేము ఇక్కడికి వచ్చేసరికి నాలుగున్నర ఐదు అయిందనమాట. అందున వాతావరణంలో కూడా కొద్దిగా మార్పులు రావడం వల్ల చల్లని వాతావరణము అప్పుడే, అంటే అప్పటిదాకా ఎండకి వేడెక్కినటువంటి భూమి, భూతల్లి అలా ఆ వాతావరణానికి వరుణదేవుని అంటే కొద్దిగా వర్షం చినుకులు పడ్డాయన్నమాట. దాంతో చల్లబడి మాకు కూడా చల్లటి గాలిని, చల్లని వాతావరణాన్ని అందించడం జరిగిందనమాట. అసలు ఆ వాతావరణంలో ఈ కరెక్ట్గా అదే సమయానికి మేము ఇక్కడికి రావడం, జలలింగాలను దర్శించుకోవడం అసలు మాకు ఎంత బాగా అనిపించిందంటే, అబ్బా మధ్యాహ్నమే ఇక్కడ వచ్చుంటే ఎంత బాగుండేది కదా అనుకున్నాం అనమాట. అంత చల్లని వాతావరణం అనేది అక్కడ మాకు దొరికిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మళ్ళీ సబ్స్క్రైబ్ చేయకండి మా, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా ఇందులో నేను చెప్పినవి దానిలో ఏదైనా దోషాలు ఉంటే క్షమించండి. మంచి కామెంట్ పెడతారని అనుకుంటున్నాను. ఈ ప్రదేశాన్ని మీరు కూడా దర్శించండి, చాలా చాలా బాగుంది. దర్శనీయ స్థలాల్లో ఒకటని కూడా చెప్పవచ్చు అనమాట. Thank you, ధన్యవాదాలు.